నమస్కారం ప్రియమైన ఉద్యోగార్థులారా, ఈరోజు మనం చూస్తున్న విశేష నోటిఫికేషన్ తెలంగాణ ప్రభుత్వానికి చెందిన యోగాధ్యాయన పరిషత్ ద్వారా రెండు వందల అరవై నాలుగు yoga instructor పోస్టుల నియామకానికి సంబంధించి. ఇది పరీక్ష లేకుండా వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా ఉద్యోగం పొందే అద్భుత అవకాశం. నోటిఫికేషన్ వివరాలు. నోటిఫికేషన్ విడుదల చేసిన సంస్థ తెలంగాణ యోగాధ్యయన పరిషత్, బేగంపేట, హైదరాబాద్. విభాగం ఆయుష్ శాఖ. పోస్టు పేరు yoga instructor, part time basis. Notification తేదీ జూన్ పదకొండు రెండు వేల ఇరవై ఐదు. ఇంటర్వ్యూ తేదీలు జూన్ పదహారు రెండు వేల ఇరవై ఐదు, మల్టీ జోన్ ఒకటి. జూన్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు, మల్టీ జోన్ రెండు. ఉద్యోగ వివరాలు. పోస్టుల సంఖ్య మొత్తం రెండు వందల అరవై నాలుగు. పురుషులు నూట ఇరవై నాలుగు, మహిళలు నూట నలభై. జోన్వారీ జిల్లా వారీగా పోస్టులు ఉన్నాయి. వర్క్ టైమింగ్స్ ఉదయం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు, సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు. కాంట్రాక్ట్ కాలం ఒక సంవత్సరం మాత్రమే. జిల్లా వారీగా ఖాళీల పూర్తి వివరాలు. breaking news. డిగ్రీ లేదా పీజీ చేసిన వారికి ముప్పై ఐదు వేలు జీతంతో ప్రభుత్వ ఉద్యోగం. పీజేటీఎస్ఏయులో అసిస్టెంట్ వార్డెన్ పోస్టులకి వాకిన్ ఇంటర్వ్యూలు. ఎగ్జామ్ లేకుండా నేరుగా ఇంటర్వ్యూకు హాజరు కావచ్చు. మొత్తం ఇరవై పోస్టులు, పురుషులు, మహిళలకు అవకాశం. పూర్తి వివరాల వీడియో ఇప్పుడే వీడియో చూడండి. పూర్తి సమాచారం కోసం పైనున్న I button నొక్కండి. ఈ ప్రభుత్వ ఉద్యోగం మీదే కావచ్చు. జీతభత్యాలు. పేమెంట్ రెండు వందల యాభై ప్రతి సెషన్కు. ఒక రోజు రెండు సెషన్లు అంటే ఐదు వందలు రూపాయలు ఒక రోజుకు. నెలకు ఇరవై ఐదు రోజులు పనిచేస్తే దాదాపు పన్నెండు వేల ఐదు వందలు. అర్హతలు: విద్యార్హత ఇంటర్మీడియట్ ఉత్తీర్ణత, యోగా పరిజ్ఞానం, అనుభవం. కనీసం ఆరు నెలల టీచింగ్ అనుభవం ఉన్నవారికి ప్రాధాన్యం. వయస్సు కనిష్టం పద్దెనిమిది సంవత్సరాలు, గరిష్టంగా ముప్పై సంవత్సరాలు. Residential address health wellness centre H W C కి పది కిమీ పరిధిలో ఉండాలి. చక్కటి కమ్యూనికేషన్ స్కిల్స్ అవసరం. ఎలా అప్లై చేయాలి? అప్లికేషన్ ఫారం డౌన్లోడ్ కొరకు వెబ్సైట్ లింకు డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. అప్లికేషన్ను పూర్తి చేసి అవసరమైన సెల్ఫ్ అటెస్టెడ్ డాక్యుమెంట్స్తో కలిపి వాకిన్ ఇంటర్వ్యూ సమయంలో తెలంగాణ యోగాధ్యాయన పరిషత్, బేగంపేట, హైదరాబాద్లో సమర్పించాలి. ఫీజు ఆరు వందలు, డిమాండ్ డ్రాఫ్ట్ రూపంలో. ఎంపిక విధానం: వాకిన్ ఇంటర్వ్యూ మాత్రమే. ఎలాంటి రాత పరీక్ష లేదు. యోగా డెమో, కమ్యూనికేషన్ స్కిల్స్ ఆధారంగా ఎంపిక. ముఖ్యమైన తేదీలు: అప్లికేషన్ సమర్పణ ఇంటర్వ్యూ రోజున. వాకిన్ డేట్స్: జూన్ పదహారు రెండు వేల ఇరవై ఐదు మల్టీ జోన్ ఒకటి, జూన్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు మల్టీ జోన్ రెండు. సమయం ఉదయం పది గంటల నుండి. ప్రదేశం బేగంపేట, హైదరాబాద్. ముఖ్య సూచనలు: అప్లికేషన్ ఫారం పూర్తిగా నింపాలి. సంబంధిత డాక్యుమెంట్స్ అందుబాటులో ఉండాలి. రెండు ఫోటోలు తీసుకురావాలి. ఇంటర్వ్యూకు సరైన సమయానికి హాజరు కావాలి. స్థానిక చిరునామా, ఆధార్ తప్పనిసరి. మీరు యోగా ఇన్స్ట్రక్టర్గా ప్రజలకు ఆరోగ్యాన్ని అందించాలనుకుంటే ఇది గొప్ప అవకాశం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి.